ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు పదహారు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం రూతు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. కాబట్టి ఆమె అస్తమయం వరకు ఆ చేనులో ఏరుకొనుచు తాను ఏరుకొనిన దానిని దుళ్ళగొట్టగా అవి దాదాపు తూమెడు యవలాయెను. వ్యాఖ్యానాంశం పరిగె ఏరుకొనే రూతు మూడవ భాగం. వ్యాఖ్యానాంశం పరిగె ఏరుకొనే రూతు మూడవ భాగం. వ్యాఖ్యానం: రూతు పట్టుదలతో పనిచేసింది. ఆమె ఒకరోజు శ్రద్ధగా, మరుసటి రోజు బద్ధకంగా లేదు. యవల కోత, గోధుమ కోత ముగిసే వరకు ఆమె బోయజు పనికత్తెల దగ్గర ఉంది. ఆమె యవల గోధుమల పంటలు ముగిసే వరకు ప్రతిరోజు పరిగె ఏరుకుంది అని రూతు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చదువుతాం. బెరయ వారిని కేవలం లేఖనాలను పరిశోధించినందుకు ప్రత్యేకంగా ప్రశంసించలేదు గాని వారు ప్రతిదినము పరిశోధించారు. అపోస్తల కార్యము గ్రంథం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం చదవండి. ఒకరోజు శ్రద్ధగా ఉండటం చాలా సులభం, కానీ అనుదినము శ్రద్ధ వహించటానికి పట్టుదల అవసరం. ప్రతిదినము అనేది కఠినమైన పరీక్షా పదం. ప్రభువు తన శిష్యులతో ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను అని చెప్పాడు. కొంత వీరోచిత త్యాగం చేయటానికి కొంత గొప్ప ప్రయత్నం చేయటం సులభమే, కానీ క్రీస్తును అనుసరించి ప్రతిదినం మౌనంగా కొనసాగడం గొప్ప పరీక్షే. పరుగు పందెంలో గెలుపొందేది బాగా ప్రారంభించిన వ్యక్తి కాదు, పట్టుదలతో పరిగెత్తే వ్యక్తి. చివరిగా రూతు తాను ఏరుకొనిన దాన్ని దొళ్ళగొట్టెనని చదువుతాం. యవలను గోధుమలను ఏరుకుంటే సరిపోదు, వాటిని దొళ్ళగొట్టాలి. మన వ్యక్తిగత అధ్యయనం ద్వారా కానీ లేదా ఇతరుల పరిచర్య ద్వారా కానీ మనం నేర్చుకునే సత్యం మనలో ఆత్మ సంబంధమైన పురోభివృద్ధిని కలిగించాలంటే అది ప్రార్థన, ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యం. సత్యాన్ని సమకూర్చుకోవటంతో సరిపెట్టుకుంటే అది మనల్ని ఉప్పొంగజేస్తుంది. దేవుని గురించి మరింత జ్ఞానాన్ని పొందాలంటే దేవునితో సహవాసములో ఆనందించాలి. కాబట్టి ఆత్మ సంబంధమైన పురోభివృద్ధి పొందాలంటే ఒక విధమైన ఆత్మీయ స్థితి అవసరం. అది ఏమంటే విధేయత, శ్రద్ధ, పట్టుదల, ధ్యానం మొదలగు లక్షణాలు కలిగి ఉండాలి. సహోదరుడు హామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.